Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నగరి నియోజకవర్గం నుండి టీడీపీ తరపున పోటీ చేశారు స్వర్గీయులు గాలి ముద్దుకృష్ణమనాయుడు. ఆయన ఉన్నంతకాలం నగరిలో ఆయనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ఉండేది. ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండాలో ఆయనను చూసి నేర్చుకోవాలి అనేవారు రాజకీయ పండితులు. కాని ఆయన మనల్ని వీడి వెళ్ళాక ఆయన పోటీ చెయ్యాలనుకున్న నగరి సీటు కోసం ముద్దుకృష్ణమ కొడుకులు ఇద్దరూ పోటీ పడుతున్నారు. ఎమ్మెల్యే పదవి కావాలని ఒకరు, ఇన్ఛార్జి పదవి కావాలని మరొకరు పోటీ పడుతున్నారు. తన తండ్రికున్న పేరును మరింత గొప్పగా కీర్తిస్తూ ప్రజల్లోకెళ్లాల్సిన వాళ్లు కాస్త పదవులు కోరడంతో బాబు తెలివిగా ఆలోచించి తన రాజకీయ పరిణితి చూపించారు. అంతేకాక గాలి ఇద్దరు కొడుకుల పదవి వ్యామోహం అధినేతకి తలపోటుగా మారడంతో బాబు పక్కాగా ప్లాన్ చేశారు. నగరి నుండి గాలి ముద్దుకృష్ణమనాయుడు ఎమ్మెల్సీ తన కుమారులలో ఒకరికి ఇస్తానని, ఎమ్మెల్యే టికెట్ మాత్రం ఆశించొద్దని ఖరాఖండిగానే చెప్పేశారు. కానీ ఇరువురు కుమారులు టికెట్ ఆశించడంతో ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో కూడా బాబు తన రాజకీయ చతురత ఏంటో చూపించారు. ముద్దు భార్యకు అక్కడి ఎమ్మెల్సీ అని డిసైడ్ చేసేశారు. ఇక ఎమ్మెల్యేగా పోటీ చేసే వ్యక్తి ఎవరు అనే విషయంలో మరో గందరగోళం ఏర్పడింది. ఇక్కడ చివరి ఎన్నికల్లో వైసీపీ నుండి Roja పోటీ చేసి కొద్దిలో గాలిపై విజయం సాధించి సత్తా చాటారు. Roja వాగ్దాటి ముందు ఎవ్వరైనా దిగదుడిపే అంటారు నేతలు. అటు ఎవరైనా ఇటు Roja ఉంటే నోరు ముయ్యాల్సిందే. ఇప్పుడు టీడీపీ మీద ప్రజలకు కాస్త వ్యతిరేకత కూడా వస్తుండడంతో Roja కనుక నగరి నుండి పోటీ చేస్తే అవతల పోటీ చేసే టీడీపీ వ్యక్తిని ఏకిపారేయడం పక్కా. దీంతో Roja కు సరైన సమాధానం చెప్పే వ్యక్తిని, నియోజకవర్గంలో కాస్త బలం బలగం ఉన్న వ్యక్తిని నగరిలో రంగంలోకి దింపాలి. అందుకే ఇక్కడే బాబుగారు భారీ స్కెచ్ వేశారు. నగరిలో కాస్త పట్టున్న, నిజానికి గాలికుమారుల కంటే చాలా బాగా పట్టున్న టీటీడీ జేఈఓ శ్రీనివాస్కు టికెట్ ఇవ్వాలని అనుకుంటున్నారట బాబుగారు. ఈ నియోజకవర్గంలో రాజు, బీసీ, కమ్మ సామాజిక వర్గాల వారు టీడీపీకి వెన్నుదన్నుగా ఉంటారు. వారి సహకారంతో విజయం సులభమవుతుందని అనుకున్నారు అధినేత. మొత్తానికి తమ వరకు వచ్చిన అవకాశాన్ని కూడా తమ అంతర్గత కలహాలతో కాలదన్నుకున్నారు ముద్దుకుమారులు. తలరాతంటే ఇదేనేమో.